స్కూల్ దగ్గర కరెంటు స్తంభం ఈ విధంగా ఆ, పగుళ్ళు ఏర్పడి ప్రమాదకరంగా మారింది. ఆ, దీంతో ఆ, స్కూల్లో ఆ, పిల్లలు చదువుకునే పిల్లలకు చాలా ప్రమాదకరంగా మారే ప్రమాదం ఉంది కాబట్టి విద్యుత్ అధికారులు వెంటనే ఆ, మేల్కొని ఈ స్తంభాన్ని పునరుద్ధరించాలని గల్లీ వాసులు కోరుతున్నారు. ఈ కరెంటు స్తంభం చాలా పురాతనమైనది. ఆ, పగుళ్ళు ఏర్పడి ఈ విధంగా ఇట్లా ఉన్న పరిస్థితి. స్కూల్ దగ్గర కరెంటు స్తంభం ఈ విధంగా ఆ, పగుళ్ళు ఏర్పడి ప్రమాదకరంగా మారింది. ఆ, దీంతో ఆ, స్కూల్లో ఆ, పిల్లలు చదువుకునే పిల్లలకు చాలా ప్రమాదకరంగా మారే ప్రమాదం ఉంది కాబట్టి విద్యుత్ అధికారులు వెంటనే ఆ, మేల్కొని ఈ స్తంభాన్ని పునరుద్ధరించాలని.
ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరా.